నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహత్యాన్ని ఇలా వివరింపసాగెను. శృతదేవుడు, శృతకీర్తి మహారాజా వినుము. శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖ మాస వ్రతమును దాని మహిమను వెల్లడించే మరి ఒక కథను చెప్తాను వినమని చెప్పి ఈ కథను చెప్తున్నాడు. పూర్వము పాంచాల దేశమున పురుయసుడనే రాజు కలడు. అతడు పుణ్యశీలుడు అనే మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యను. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాల భూమిని పరిపాలించెను. పూర్వజన్మ దోషము చేత అతడు కొంతకాలానికి సంపదని కోల్పోయాడు. వాని అశ్వములు గజములు మున్నగు బలము నశించింది. వాని రాజ్యములో కరువు ఏర్పడింది. ఈ విధంగా వాని రాజ్యము కోశము బలహీనములైపోయాయి. వాని బలహీనతను ఎరిగినటువంటి శత్రువులందరూ కూడా దండెత్తి వచ్చారు. యుద్ధంలో ఓడిన రాజు భార్యయగు శిఖినితో కలిసి పర్వత గుహల్లో దాక్కొని 53 సంవత్సరాల కాలం గడిపెను. ఆ రాజు తనలో ఇట్లు విచారించెను: నేను ఉత్తమ వంశమును జన్మించి తిని, మంచి పనులు చేసి తిని, పెద్దలను గౌరవించి తిని, జ్ఞానవంతుడను, దైవభక్తి ఇంద్రియయజమును కలవాడును. నా వారును నా వలనే సద్గుణవంతులు. నేనేం పాపం చేశానని నాకు ఇటువంటి కష్టాలు కలిగాయి? నేను ఇట్లు అడవిలో ఎంతకాలం ఉండవలనో కదా అని విచారించి తన గురువులైనటువంటి యాజుడు, ఉపయాజకుడు అనే గురువులను తలుచుకును. సర్వజ్ఞులైనటువంటి ఆ గురువులిద్దరూ కూడా రాజు స్మరింపగానే ఆ రాజు వద్దకు వచ్చారు. రాజు వారిద్దరికీ నమస్కరించి యథాశక్తిగా ఉపచారాలు చేశాడు. వారిని సుఖాసీనులను గావించి దీనుడై వారి పాదముల యందు పడి, నాకిట్టి స్థితి ఎలా వచ్చెను, నాకు తరుణోపాయము చెప్పుడని వారిని ప్రార్థించెను. వారు రాజును లేవదీసి కూర్చుండబెట్టి రాజు చెప్పిన మాటలను వినిరి. వాని మనోవిచారమును గ్రహించితిరి. క్షణకాలము ధ్యాన నిమగ్నులై ఇట్లా పలికారు: రాజా, నీ దుఃఖానికి కారణం వినుము. నీవు గత 10 జన్మలలో క్రౌర్యము కలిగిన కిరాతకుడవు. నీ యందు ధర్మ ప్రవృత్తి కొంచెమైనా కూడా లేదు. సద్గుణములు లేవనియు, శ్రీహరికి నమస్కరింపలేదు, శ్రీహరిని కీర్తింపలేదు, శ్రీహరి కథలను వినలేదు. గత జన్మమున నీవు సహ్యపర్వతమున కిరాతకుడివై ఉంటివి. అందరినీ బాధించుచు బాటసారులను దోచుకుంటూ నింద్యముకు జీవితాన్ని గడుపుచున్నావు. నీవు గౌడ దేశమునున్న వారికి భయంకరుడవై ఉంటివి. ఇట్లు 5 సంవత్సరములు గడచినవి. బాలురను, మృగములను, పక్షులను, బాటసారులను వధించుటచే నీకు సంతానము లేదు. నీకు ఈ జన్మగొందు కూడా సంతానం లేకపోవటం కారణము నీ పూర్వకర్మయే కారణము. నీ భార్య తప్ప నీకెవరునూ అప్పుడు లేకుండిరి.
అందరినీ పీడించుట చేతను దానమన్నది లేకపోవుట చేతను నీవు దరిద్రుడుగా నుంటివి. అప్పుడు అందరినీ భయపెట్టుటచే నీకిప్పుడు ఈ భయం కలిగింది. ఇతరులను నిర్దయగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యము శత్రువుల అధీనమయ్యున్నది. ఇన్ని పాపములు చేసిన నీకు రాజకులమును పుట్టుటకు కారణమేమిటో చెప్తాను వినండి. నీవు గౌడదేశమున అడవిలో కిరాతకుడివై గత జన్మలో ఉండగా ధనవంతులకు ఇద్దరు వైశ్యులు కర్షకుడను ముని నీ ఉన్న అడవిలో ప్రయాణించుండిరి. నీవు వారిని అడ్డగించి బాణమును ప్రయోగించి ఒక వైశ్యుని చంపితివి. రెండవ వైశ్యుని చంపబోతివి. అతడును భయపడి ధనమును పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయెను. కర్షణుడు కూడా నీకు భయపడి ఆ అడవిలో పరిగెత్తు ఎండకు దప్పికకు అలసి మూర్ఛిల్లెను. నీవును కర్షణుని సమీపించి వాని మొగంపై నీటిని చల్లి ఆకులతో విసరి వానికి సేవ చేసి వానిని సేద తీర్చితివి. అతడు తేరుకున్న తర్వాత నీవు, ముని, నీకు నా వలన భయము లేదు, నీవు నిర్ధనుడవు, నిన్ను చంపితే నాకేం వస్తుంది? కానీ పారిపోయిన వైశ్యుడు ధనం ఎక్కడ దాచాడో చెప్పమని చెప్పి నిన్ను విడిచిపెడతానని చెప్పేసని వారిని బెదిరించావు. ఆ ముని భయపడి ప్రాణరక్షణకై వైశ్యుడు ధనము దాచిన పొదరింటిని చూపెను. అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు పోవు మార్గమును చెప్పితివి. దగ్గరలోనున్న నిర్మల జలమున్నటువంటి తటాకాన్ని చూపి నీటిని త్రాగి మరింత సేద తీరి పొమ్మని చెప్పి రాజభటులు నాకై రావచ్చును, కావున నేను నీ వెంబడి వచ్చి మార్గము చూపలేనని చెప్పితివి. ఈ ఆకులతో విసురుకోము, చల్లని గాలి వీచునని చెప్పి వానికి మోదుగా ఆకులనిచ్చి పంపి నీవు అడవిలో దాక్కున్నావు. నీవు పాపాత్ముడు వైనను వైశ్యునికి ధనం ఎచ్చడుందో తెలుసుకున్నటకై ఆ మునికి సేవలు చేయటం వలన వానిని అడవి నుండి పో మార్గమున జలాశయ మార్గమును చెప్పుట వలన ఆ కాలమున వైశాఖ మాసం మగుడు చేత నీవు తెలియక చేసినను స్వార్థంతో చేసినను మునికి చేసిన సేవ ఫలించినది. ఆ పుణ్యము వలన నీవిప్పుడు రాజవంశమును జన్మించితివి. నీవు నీ రాజ్యము పూర్వ సంపదలు వైభవములు కావాలంటే గనక వైశాఖ వ్రతాన్ని చేయుము. ఇది వైశాఖ మాసము. నీవు ఒక వైశాఖ శుద్ధ తదియందు ఒకసారి ఈనిన ఆవును దూడతో పాటుగా దానమిచ్చినతో నీ కష్టాలు తీరును. గొడుగునిచ్చిన నీకు రాజ్యము చేకూరును. ప్రాతకాల స్నానము చేసిన అన్ని ప్రాణులకు అందరికీ సుఖము కలిగింపము. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములు చేయుము. లోకములన్నీ నీకు వశములగును, నీకు శ్రీహరి సాక్షాత్కరించును అని వారిద్దరూ కూడా రాజుకు వైశాఖ వ్రత విధానాన్ని చెప్పి తమ నివాసాలకు వెళ్ళిపోయారు. రాజపురోహితులు చెప్పినట్లుగా వైశాఖ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించెను. యథాశక్తిగా దానాలు చేసెను. వైశాఖ వ్రత ప్రభావన ఆ రాజు బంధువులందరూ కూడా మరలా వాని వద్దకు వచ్చిరి. వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురమునకు పోయెను. శ్రీహరి దయ వలన వాని శత్రువులు పరాజితులై నగరమును విడిచిపోయిరి. రాజు అనాయాసముగా తన రాజ్యాన్ని తిరిగి పొందెను.
పోగొట్టుకుని సంపదల కంటే అధికంగా సర్వ సంపదలను పొందెను. వైశాఖ వ్రత మహిమ వలన సర్వమును సుసంపన్నమై వాని రాజ్యము సుఖశాంతులతో ఆనందపూర్ణంగా ఉండెను. వానికి దృష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అను ఐదుగురు పుత్రులు, కుమారస్వామి అంతటి సమర్థులు కలిగిరి. ప్రజలందరూ కూడా వైశాఖ మాస వ్రతమహిమ వలన రాజానురక్తులై ఉండిరి. రాజును రాజ్య వైభవము సంతానము కలిగినను కూడా భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తి దానధర్మాలు చేస్తుండెను. ఆ రాజునకు గల నిశ్చల భక్తికి సంతసించిన శ్రీహరి వానికి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు ఆ రాజునకు ప్రత్యక్షమయ్యెను. చతుర్బాహువులయందు శంఖ చక్ర గదా ఖడ్గములు ధరించి పీతాంబరధారి అయి వనమాలా విభూషితుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారముతో ప్రత్యక్షమైన పరమాత్మయగు అచ్యుతుని చూచి ఆ రాజు శ్రీహరిని చూడలేక కనులు మూసుకొని భక్తితో శ్రీహరిని ధ్యానించెను. కనులు తెరచి ఆనంద పరవశుడై గగుర్పొడిచిన శరీరముతో గద్గద స్వరముతో శ్రీహరిని చూస్తూ ప్రభుభక్తితో ఆనంద పరవశుడై శ్రీహరిని స్తుతించసాగెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పెనని నారద మహర్షి అంబరీషునితో పలికెను. ఇది వైశాఖ పురాణము 20వ అధ్యాయము సంపూర్ణము. సర్వే జనా సుఖినో భవంతు.